మాటలు కోటలు దాటుతాయి, చేతలు గడపలు కూడా దాటవు అనే నానుడి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర పాలకులైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి దక్కుతుంది. ఆర్భాటపు ప్రకటనలు, హోంకరింపులు, అరుపులు ఉప ముఖ్యమంత్రి గారి సొంతమైతే, కళ్ళార్పకుండా అన్లిమిటెడ్ అబద్ధాలు చెప్పడం, తానేదో ఉద్ధరిస్తానని చెప్పడం ముఖ్యమంత్రి గారి నైజం. రాష్ట్రంలో ఎవరైనా మహిళల్ని వేధించినా, అఘాయిత్యాలకు పాల్పడినా, అత్యాచారాలు చేసినా అదే వారికి చివరి రోజు అని చిలక పలుకులు పలుకుతారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆడపిల్లల్ని వేధిస్తే తొక్కి నార తీస్తాం జాగ్రత్త అంటూ హోంకరిస్తారు ఉప ముఖ్యమంత్రి గారు. కానీ వాస్తవంగా కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక యథేచ్ఛగా ఎక్కడికక్కడ మహిళలపై జరుగుతున్న అత్యాచారాలకు, వేధింపులకు చూసినట్లయితే తిరుపతిలో కిరణ్ రాయల్ అనే జనసేన నాయకుడు ఒక మహిళ వద్ద కోటి రూపాయలు పైగా డబ్బులు తీసుకొని తను తిరిగి ఇవ్వమనగా నిన్ను నీ కొడుకుని చంపేస్తానని బెదిరించడమే కాకుండా వేధింపులకు గురి చేస్తుంటే ఆ మహిళ ఆ వేధింపులను తాళలేక బయటకు వచ్చి ఆవేదన చెందుతూ ఆత్మహత్య చేసుకుంటానని ఆవేదన చెంది పోలీసులను ఆశ్రయించడం జరిగింది. ఈ సందర్భంలో కూడా జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు కనీసం స్పందించను కూడా స్పందించలేదు. ఏదో నామమాత్రంగా అధికార ప్రతినిధి ఒక నోట్ రిలీజ్ చేసి పార్టీ కార్యక్రమాలకు తాత్కాలికంగా దూరంగా ఉంచుతున్నా అన్నారు.